హాయ్ హలో అందరికీ నమస్తే. సో మనము రీసెంట్గా ఫుడ్ బిజినెస్ అయితే మొదలు పెట్టాము. అయితే ఇది కేవలం ఎట్లా మొదలు పెట్టామంటే హన్మకొండ వరంగల్ ప్రజల గురించి, ముఖ్యంగా స్టూడెంట్స్ అంటే రీడింగ్ హాల్లో చదువుకునే స్టూడెంట్స్, అలాగే హాస్టల్స్ పిల్లల గురించి అనేసి ఈ ఫుడ్ బిజినెస్ అయితే మొదలు పెట్టాం. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ మనీతో వాళ్ళకు ఉండాలి, ఎందుకంటే ఇంటి ఫుడ్ వాళ్ళు పాపం మిస్ అయిపోతారు కదా. సో తక్కువ డబ్బులతో రుచికరంగా వండి పెట్టాలనే ఇంటెన్షన్ తోటి సో ఇది స్టార్ట్ చేసామన్నమాట. అయితే దీని పబ్లిసిటీ గురించి అనేసి నేను మన యూట్యూబ్లో రీల్స్ చేస్తే కొంతమంది ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో మన రెండు ఛానల్లో కూడా అక్క మీరు బయట కూడా ఫుడ్ని పంపిస్తారా అని అడిగారు అన్నమాట. మన దగ్గర దొరికేటి ఏంటంటే వెజ్ నాన్ వెజ్ పికిల్స్, అలాగే కొన్ని పిండి వంటకాలు, కొన్ని స్వీట్స్. నేను ఈ లిస్ట్లో ఇచ్చినవి మాత్రమే నేను మీకు పంపించడం జరుగుతుంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ మనీతోనే ఉన్నాయన్నమాట. సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఫుడ్ క్రేవింగ్స్ కూడా మొదలవుతాయి కదా. సో మీకు ఏమైనా తినాలి అనిపిస్తే ఇంకెందుకు ఆలస్యం, మీకు కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you so much.